అమెరికా భారతదేశం యొక్క పదేళ్ల కష్టాన్ని బూడిదపాలు చేసింది. దానిపై భారత ప్రభుత్వం ఏమని చెప్పింది? రష్యాలో Bharat Indian air force test పైలట్ల కోసం ఏ ఆహ్వానాన్ని ఎక్స్టెండ్ చేసింది? ఇన్నోవేషన్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విషయంలో భారత్కి ఏ ర్యాంక్ వచ్చింది? మరియు ఇతర దేశాలతో పోలిస్తే భారత్ ఎంత వెనకబడి ఉంది? అలాగే తాలిబాన్ ప్రభుత్వం తాజాగా ఎలాంటి విచిత్ర నిర్ణయం తీసుకుంది? ఇంకా చాలా ముఖ్యమైన అప్డేట్స్ వస్తున్నాయి. వీటిని మీరు టెలివిజన్ న్యూస్ ఛానల్స్లో కూడా చూడలేరు. అందుకే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మొదట భారత్ మరియు అమెరికా గురించి మాట్లాడుకుందాం. విదేశీ విధాన విషయాల్లో అంటే ఫారెన్ పాలసీ విషయంలో భారత్కు ఎదురయ్యే సవాళ్లు రోజురోజుకు పెరుగుతూనే ఉన్నాయి. రెఫరెన్స్ కోసం మీ స్క్రీన్పై ఆర్టికల్ స్క్రీన్షాట్ చూపిస్తున్నాను, చూడండి. వార్తలు వస్తున్నాయి. యుఎస్ఏ భారత్కు ఇరాన్ చాబార్ పోర్టుపై ఇచ్చిన శాంక్షన్ను ట్వంటీ నైన్ సెప్టెంబర్ నుండి తీసేస్తున్నట్టు నిర్ణయించింది. ఇరాన్ చాబార్ పోర్ట్లో భారత్ బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టింది. ఈ పోర్ట్లో కేవలం ఇరాన్తోనే కాదు, ఆఫ్ఘనిస్తాన్ అలాగే యూరేషియన్ రీజన్ మరియు సెంట్రల్ ఆసియాలోని దేశాలతో ట్రేడ్ చేయడానికి భారత్ దీనిని ఉపయోగిస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో డొనాల్డ్ ట్రంప్ తన మొదటి టర్మ్లో ఇరాన్పై శాంక్షన్లు విధిస్తున్నప్పుడు భారత్ మాటకు విలువ ఇచ్చి అమెరికా చాబార్ పోర్టుపై శాంక్షన్లు పెట్టలేదు. కానీ ఇప్పుడు తన రెండో టర్మ్లో ట్రంప్ అంతా విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. అమెరికా అనౌన్స్ చేసింది ఇరానియన్ రెజింపై ఎక్కువ ఒత్తిడి పెట్టడానికి ఈ చర్య తీసుకుంటున్నారని. శాంక్షన్ వేవర్ చేసిన తర్వాత అంటే సెప్టెంబర్ ట్వంటీ నైన్ తర్వాత ఎవరైనా చాబార్ పోర్ట్ను ఆపరేట్ చేస్తే లేదా అక్కడ ఏదైనా ఆపరేషన్స్లో పాల్గొంటే అవి U S Iran freedom and counter proliferation చట్టం రెండు వేల పన్నెండులో చెప్పబడినట్టు శాంక్షన్స్ కిందకి వస్తాయి. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తన ప్రకటనలో చెప్పింది, చాబార్ పోర్టుపై చర్యలు తీసుకోవడం అనేది ఇరానియన్ ప్రభుత్వం మరియు దాని సైనిక కార్యకలాపాల ఆర్థిక నెట్వర్క్పై కఠిన బ్రేక్డౌన్ కోసం చాలా ఇంపార్టెంట్ అయింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, భారతదేశానికి దీనితో వచ్చిన నష్టమేమిటి? భారత్ ఇరాన్లోని ఈ చాబార్ పోర్ట్ టెర్మినల్ను రెండు వేల పదహారు నుండి అంటే ఇప్పటికే పది సంవత్సరాల నుండి అభివృద్ధి చేస్తోంది. ఈ పోర్ట్ భారత స్ట్రాటజిక్ మరియు బిజినెస్ ప్రయోజనాల కోసం చాలా ముఖ్యమైంది. అందుకే పోయిన సంవత్సరం మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున భారత్ ఇరాన్తో ఈ పోర్టుపై లాంగ్ టైం పోర్ట్ అగ్రిమెంట్ పైన సైన్ చేసింది. దీని ప్రకారం Iran port and maritime organisation మరియు Bharat Indian port global limited వచ్చే పది సంవత్సరాలకు ఈ చాబార్ పోర్టు ఆపరేషన్లు చేయబోతున్నాయి. ఈ అగ్రిమెంట్ ప్రకారం వచ్చే పది సంవత్సరాల పాటు Indian port global limited Chabahar port అభివృద్ధికి నూట ఇరవై మిలియన్ డాలర్లు పెట్టుబడి కమిట్మెంట్ చేసింది. అలాగే చాబార్ పోర్ట్ చుట్టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి అదనంగా రెండు వందల యాభై మిలియన్ డాలర్ల క్రెడిట్కి ప్రామిస్ చేసింది. అంటే సెంట్రల్ ఆసియా నుండి ఆఫ్ఘనిస్తాన్ వరకు చేరుకునేందుకు భారతదేశం చాబార్ పోర్ట్పై వచ్చే పది సంవత్సరాల పాటు పెద్ద బెట్ ఆడబోతుంది. దాన్ని అమెరికా మధ్యలోనే ఫెయిల్ చేసింది. అమెరికా ఇప్పటి వరకు భారతదేశ పరిస్థితులు మరియు బలహీనతలను అర్థం చేసుకుంది. అందుకే అది చాబార్ పోర్ట్ను శాంక్షన్స్ నుంచి రిలాక్స్ ఇచ్చింది. కానీ డొనాల్డ్ ట్రంప్ తన రెండో టర్మ్లో అన్ని తలకిందులు చేస్తూ కనిపించారు.
అమెరికా యొక్క ఈ స్టెప్తో రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి ఇరాన్పై, రెండోది భారత్పై ప్రెషర్ పెరుగుతుంది. ట్రంప్ ట్రైన్ నెగోషియేషన్స్లో భారత్పై ఒత్తిడి చేసేందుకు ఈ రకంగా స్టెప్స్ తీసుకుంటున్నారేమో. ఇరాన్కు చైనా రూపంలో భారత్కి ఒక ఆల్టర్నేటివ్ ఆప్షన్ కూడా ఉంది. ఎందుకంటే అమెరికా శాంక్షన్స్ను భారత్ ఫాలో చేస్తుంది, కానీ చైనా అలా చేయదు. చైనా ఇప్పటికీ ఇరాన్ నుంచి క్రూడ్ ఆయిల్ పర్చేస్ చేస్తూనే ఉంది. కానీ భారత్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో డొనాల్డ్ ట్రంప్ శాంక్షన్స్ను వచ్చినప్పటి నుండి ఇరాన్ నుండి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేయడం ఆపింది. అందుకే ఇరాన్ కన్నా ఇది భారత్కి పెద్ద సెట్ బ్యాక్గా భావిస్తున్నారు. అమెరికా చాబార్ పోర్ట్పై శాంక్షన్స్ గురించి భారత విదేశాంగ శాఖ కూడా కొన్ని గంటల క్రితం ఒక స్టేట్మెంట్ విడుదల చేసింది. అందులో భారత స్పోక్స్ పర్సన్ రణధీర్ జైస్వాల్ గారు చెప్పారు, మేము అమెరికా ప్రెస్ స్టేట్మెంట్ను చూశాము, అందులో చాబార్ పోర్ట్ శాంక్షన్ వేవర్ను రిమూవ్ చేయబోతున్నారన్నారు. ఇప్పుడు మేము దీనిని సమీక్షిస్తూ ఉన్నాం. ఈ ఇంప్లికేషన్స్ వల్ల భారత్పై ఎలాంటి ప్రభావం ఉండవచ్చు అనేది మేము అంచనా వేస్తున్నాం. అంటే మళ్ళీ ఒక బ్యాలెన్స్ స్టేట్మెంట్ అన్నమాట. డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న చర్యలు భారత అభివృద్ధికి సీరియస్ డ్యామేజ్ చేస్తున్నాయి. అలాగే తరచుగా భారత్కి బ్యాడ్ న్యూస్ వస్తున్నాయి. అదేవిధంగా అమెరికాతో సంబంధం ఉన్న మరో వార్త వచ్చింది. అమెరికా భారత్లోని ఒక ఫార్మా కంపెనీపై చర్యలు తీసుకుని ఆ కంపెనీ బిజినెస్ అధికారుల వీసాలను రద్దు చేసింది. అలాగే రీవోక్ చేసిన కంపెనీ పేరు వసుధా ఫార్మా కెమికల్స్ లిమిటెడ్. ఇది ఒక భారతీయ కంపెనీ. ఈ కంపెనీ అమెరికాలో ఫెంటనిల్ డ్రగ్ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయిందని ఆరోపించారు. ఈ ఇండియన్ ఫార్మా కంపెనీ నాలుగు మెట్రిక్ టన్నుల గల ఒక రసాయన పదార్థాన్ని అమెరికా మరియు మెక్సికోకు పంపుతున్నట్లు ఆరోపణలు చేశారు. ఈ పదార్థం ఫెంటనిల్ డ్రగ్ తయారీకి ఉపయోగపడుతుంది. అందుకే company chief global business officer, marketing director, marketing రిప్రజెంటేటివ్ల U S వీసాలను రద్దు చేశారు. ఇక వాళ్ళకి అమెరికాలో ఎంట్రీ ఉండదు. యుఎస్ ఎంబసీ ఇది కూడా చెప్పింది. భారత్ ప్రభుత్వం ఈ మొత్తం ప్రక్రియలో యుఎస్తో కోఆపరేట్ చేసింది. అందుకే యుఎస్ భారతదేశానికి కృతజ్ఞతలు తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ భారత్లోని అత్యంత ధనికుల గురించి వస్తోంది. రెఫరెన్స్ కోసం మీ స్క్రీన్పై ఈ లిస్ట్ కనిపిస్తోంది. ఈ లిస్టులోని భారత్లోని టాప్ ఫిఫ్టీన్ సిటీస్ ఉన్నాయి. అక్కడ ఎక్కువ మిలియనీర్లు ఉంటారు. అంటే ఎక్కువ మంది కోటీశ్వర్లు ఎక్కడ ఉంటారో ఆ నగరాలు ఈ లిస్టులో ఉన్నాయి. అయితే టాప్ త్రీ సిటీస్లో ముంబై, న్యూఢిల్లీ మరియు బెంగళూరు ఉన్నాయి. మిగతా నగరాలను మీరు వీడియోని పాస్ చేసి టాప్ ఫిఫ్టీన్ సిటీస్లో ఏ ఏ సిటీస్ ఉన్నాయో చూడవచ్చు. డేటా ప్రకారం ముంబైలో లక్ష నలభై రెండు వేల కంటే ఎక్కువ మిలియనీర్లు నివసిస్తున్నారు. Next update United Nations Security Council నుండి వస్తుంది. వాస్తవానికి పాకిస్తాన్ మరియు చైనా కలిసి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక రెజల్యూషన్ తీసుకొచ్చారు. అందులో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరియు దాని సూసైడ్ వింగ్ మజీద్ బ్రిగేడ్ను twelve sixty seven Al Qaeda Central Committee కింద టెర్రరిస్ట్ ఎంటిటీగా ప్రకటించాలని ఉంది. కానీ అమెరికా, బ్రిటన్ మరియు ఫ్రాన్స్ ఈ మూడు దేశాలు పాకిస్తాన్, చైనా ప్రతిపాదనను తిరస్కరించాయి మరియు దాన్ని బ్లాక్ చేశాయి. అందుకు వారు చెప్పింది ఏంటంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాని సూసైడ్ వింగ్ మజీద్ బ్రిగేడ్ను అల్ఖైదా లేదా ఇస్లామిక్ స్టేట్స్తో లింక్స్ ఉన్నాయని ఏ విధమైన సాక్ష్యాలు లేవు కాబట్టి రెజల్యూషన్ని బ్లాక్ చేశారు.
తర్వాత అప్డేట్ భారత్ మరియు మాల్దీవ్స్ గురించి వస్తుంది. రెఫరెన్స్ కోసం మీ స్క్రీన్ మీద ఆర్టికల్ స్క్రీన్ షాట్ ఉంది. న్యూస్ ఏమిటంటే ఎమర్జెన్సీ సపోర్ట్ను ఎక్స్టెండెడ్ చేస్తూ భారత ప్రభుత్వం మాల్దీవ్స్ ప్రభుత్వానికి మళ్లీ యాభై మిలియన్ల డాలర్ల ట్యాబ్ని వడ్డీ లేకుండా మరో ఏడాదికి పొడిగించింది. కొద్ది నెలల క్రితమే భారత ప్రభుత్వం వంద మిలియన్ డాలర్ల రీసెంట్మెంట్ను ఒక సంవత్సరం వరకు పొడిగించింది. ఈ యాభై మిలియన్ డాలర్లు కూడా రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం మాల్దీవ్స్ ప్రభుత్వానికి ఇచ్చిన రెండు మిలియన్ డాలర్ల బడ్జెట్ సరఫరాలో భాగమే. అంటే మాల్దీవ్స్ ప్రభుత్వమే భారత ప్రభుత్వానికి చాలా రీపేమెంట్లు చేయాల్సి ఉంది. కానీ చివరికి మాల్దీవ్స్ ప్రభుత్వం డెడ్లైన్ను ఇంకొక సంవత్సరం పొడిగించమని అడుగుతుంది. దాన్ని భారత ప్రభుత్వం వడ్డీ లేకుండా ఆమోదిస్తుంది. అలాగే ఈసారి కూడా అదే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ భారత్ మరియు రష్యా గురించి వస్తుంది. రెఫరెన్స్ కోసం మీ స్క్రీన్పై ఆర్టికల్ స్క్రీన్ షాట్ను పెట్టాను, చూడగలరు. రష్యా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్లను రష్యాలోకి ఆహ్వానించింది. దీనికోసం రష్యా చాలా ఉత్సాహంగా ఉంది. రష్యా గత కొన్ని సంవత్సరాలుగా భారత్కి Sukhoi two fifty seven stealth fighter జెట్లను offer చేస్తుంది. ఈసారి Russia Indian air force test పైలట్లను Sukhoi two fifty seven stealth fighter jet testing కోసం రష్యాలోకి ఆహ్వానిస్తుంది. అంటే భారత టెస్ట్ పైలట్లు రష్యాకి వెళ్లి అక్కడ Sukhoi two fifty seven stealth fighter జెట్ను స్వయంగా ఫ్లై చేసి టెస్టింగ్ చేయాలని రష్యా ఆఫర్ చేసింది. ఇప్పుడు చూడాలి భారత్ తన టెస్ట్ పైలట్లను రష్యాకు పంపుతుందా లేదా. ఇటీవల కొన్ని వార్తలు వచ్చాయి. ఏమిటంటే భారత్ ఫ్రాన్స్ నుండి నూట పద్నాలుగు రాఫెల్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేసి ఈ డీల్ను త్వరగా ఫైనల్ చేయబోతుంది. Fifth generation F thirty five stealth fighter జెట్లను Donald Trump కూడా భారత్కు ఆఫర్ చేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే చివరికి భారత్ ఏ ఫైటర్ జెట్ కొనుగోలు చేస్తుంది? ఫ్రెండ్స్, మీకు ఏ ఫైటర్ జెట్ కొంటే మంచిదనిపిస్తుంది? ఫ్రాన్స్ నుంచి రాఫెల్, రష్యా నుంచి సుఖోయ్ టూ ఫిఫ్టీ సెవెన్ లేదా అమెరికా నుంచి F thirty five stealth fighter జెట్టా? కింది కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ అప్డేట్ ఆఫ్ఘనిస్తాన్ నుండి వస్తోంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఒక విచిత్రమైన నిర్ణయం తీసుకుంది. తాలిబాన్ ప్రభుత్వం గత కొన్ని నెలలుగా ఆఫ్ఘనిస్తాన్ హైయర్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్స్ను రివ్యూ చేస్తుంది. అర్థం ఏమిటంటే హైయర్ ఎడ్యుకేషన్ అంటే కాలేజీలు, యూనివర్సిటీ సబ్జెక్ట్స్ సిలబస్లను ఇస్లాం ప్రకారం మార్చాలని చూస్తోంది. దీనికోసం అన్ని బుక్స్ను రివ్యూ చేస్తుంది. ఇప్పుడు ఆ రివ్యూ కంప్లీట్ అయిపోయింది. ఆ రివ్యూ తర్వాత తాలిబాన్ ప్రభుత్వం ఆఫ్ఘనిస్తాన్ హైయర్ ఎడ్యుకేషన్లో మొదటగా హ్యూమన్ రైట్స్, సెక్షువల్ హరాస్మెంట్, మహిళల చదువుకు సంబంధించిన కొన్ని కోర్సులను నిలిపేసింది. ఆ తర్వాత యూనివర్సిటీల్లో, కాలేజీల్లో మొత్తం నూట నలభై పుస్తకాలు వచ్చాయి. అవన్నీ ఒక ఉమెన్ రాసిన పుస్తకాలే. తాలిబాన్ ఆ నూట నలభై పుస్తకాలను యూనివర్సిటీ, కాలేజీల నుంచి తీసేసింది. తాలిబాన్ ప్రభుత్వం ప్రకారం ఒక మహిళ రాసిన పుస్తకం చదవడం వల్ల ఇస్లాంకి వ్యతిరేకమని భావించారు. అలాగే తాలిబాన్ ఇరానియన్ రచయితల చేత రాసిన మూడు వందల పది పుస్తకాలను హయ్యర్ ఎడ్యుకేషన్ సిలబస్ నుండి తీసివేసింది. ఎందుకంటే అవి షియా ఆథర్ రాసినవి. తాలిబాన్ ప్రభుత్వం యూనివర్సిటీలకు, కాలేజీలకు ఆరు వందల డెబ్బై తొమ్మిది పుస్తకాల జాబితాను విడుదల చేసింది. ఆ పుస్తకాలను ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లోని కాలేజీలు, యూనివర్సిటీలలో పూర్తిగా చదవడం నిషేధం.
తాలిబాన్ ప్రభుత్వం ప్రకారం ఈ పుస్తకాలు ఇస్లామిక్ లాకి కంపారిటివ్గా లేవు మరియు షరియా చట్ట సూత్రాలకు వ్యతిరేకంగా ఉన్నాయి. అదేవిధంగా యూనివర్సిటీలకు పద్దెనిమిది కోర్సులను రద్దు చేసి అటువంటివి డ్రాప్ చేయమని కూడా చెప్పబడింది. కోర్సుల రివ్యూ ఇంకా కొనసాగుతుంది. Next update global innovation rankings గురించి వస్తుంది. నిజానికి యునైటెడ్ నేషన్స్ ఆమోదించిన వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ను విడుదల చేస్తుంది. ఈ ఇండెక్స్లో అన్ని దేశాలకు ఇన్నోవేషన్ కోసం స్కోర్లు ఇస్తూ ర్యాంకింగ్స్ ఇవ్వబడతాయి. దీని ద్వారా ఏ దేశం are and D research technology కొత్త ఐడియాలను డెవలప్ చేసి వాటిని ప్రాక్టికల్ స్థాయిలో ఎలా ఉపయోగిస్తుందో తెలుస్తుంది. ఈ ఏడాది global innovation index two thousand twenty five report వచ్చేసింది. ఈ ఏడాది భారత్కి ముప్పై ఎనిమిదో స్థానం వచ్చింది. గత ఏడాది భారత్ ముప్పై తొమ్మిదవ స్థానంలో ఉండేది. మరి అంతకుముందు ఏడాది నలభైవ స్థానంలో ఉండేది. చూస్తే research and development, innovation, technology ప్రాక్టికాలిటీలో భారత్ ఇంకా చాలా నిదానంగా ఉంది. ఇతర దేశాలతో పోల్చితే పాకిస్తాన్ తొంభై తొమ్మిదవ స్థానంలో ఉంది, చైనా పదవ స్థానంలో ఉంది, ఇజ్రాయెల్ పద్నాలుగవ స్థానం, అమెరికా మూడవ స్థానం, బ్రిటన్ ఆరవ స్థానాల్లో ఉన్నాయి. టాప్ త్రీ దేశాలు అంటే స్విట్జర్లాండ్, స్వీడన్, అమెరికా. ఆ తర్వాతి స్థానాల్లో సౌత్ కొరియా నాలుగవ స్థానం, సింగపూర్ ఐదవ స్థానాల్లో ఉన్నాయి. అంటే భారత్ ఇంకా చాలా పనులు చేయాల్సి ఉంది. ప్రతి ఇరవై నాలుగు గంటలలో జియోపాలిటిక్స్లో భారీ మార్పులు, తారుమారులు జరుగుతున్నాయి. భారతదేశానికి కొత్త సవాళ్లు ఎదురవుతున్నాయి. కొన్ని దేశాలు బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితిలో మన భారత్ ఎవరితోనూ వెనకబడకుండా ఉండేందుకు మోడీ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోంది. భారతదేశం యొక్క విదేశీ విధానాలు, రక్షణ వార్తలు, ఆర్థిక వ్యవస్థ మరియు ప్రపంచ విషయాలు సరిగ్గా విశ్లేషణ చేయడం మా ఛానల్ యొక్క మెయిన్ మిషన్. ఈ మిషన్ మీ మద్దతు లేకుండా సాధ్యం కాదు. అన్ని ఫ్యాక్ట్స్ మరియు డేటాను సులభమైన భాషలో ఎజెండా లేకుండా విశ్లేషిస్తాము. అందుకే ఈ వీడియోకు లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్స్ ఆన్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ మా ఛానల్ ఎదగడానికి చాలా సహాయం చేస్తుంది. ఒక సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీరు ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా ఉంటారు. మీరు మా ఛానల్ను ముందే సబ్స్క్రైబ్ చేసి ఉంటే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.